Hi hello guys, welcome to kishoresatya vlogs. నేను మీ సత్య. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను మా సిస్టర్ మ్యారేజ్ వీడియో పెట్టాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే జాన్ వెస్లీ గారి మెసేజ్ చూసారా? చూసినందుకు చాలా thank you so much. Okay, ఈరోజు నేను మీ ముందుకి ఎందుకు వచ్చేసానంటే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఏమిటంటే ఈరోజు నాకు మా అమ్మమ్మ నానమ్మ గుర్తొచ్చేసారు. అందుకని చెప్పేసి నేను ఆ రెసిపీ మీకు కూడా చూపించాలనిపించింది మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. ఆ రెసిపీస్ వచ్చేసి ఏంటంటే పచ్చి పులుసు, పచ్చి పులుసు ముద్దపప్పు, పచ్చి పులుసు పొంగలన్నం. పొంగలన్నంలో పచ్చి పులుసు వేసుకొని తింటారనమాట Krishna district side. Krishna district అనే కాదు, అందరూ తింటారు. సో ఆ రెసిపీని మీకు చూపించాలనిపించింది. ఆగండి ఆగండి, నన్ను మర్చిపోయినా. ఇంకొకటి రెసిపీ వచ్చేసి ఏమిటంటే పచ్చిమిరపకాయలతో పచ్చడి అనమాట. అసలు ఆ పచ్చడి వేసుకొని మనం తింటే ఉంటుంది, అసలు మర్చిపోలేదు తెలుసా. చిన్నప్పుడు మా మామయ్య పచ్చిమిర్చి తోట వేసారనమాట. నాకు ఒకసారి వెళ్ళాలనిపించింది అక్కడికి, వెళ్ళాను నేను. వెళ్తే మా అత్తయ్య పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకొని ఆ తోటకి తీసుకొచ్చింది అనమాట. అప్పుడు అందరం కూర్చొని ఆ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాను నేను. చాలా బాగా అనిపించింది. ఆ తోటలో కూర్చొని పచ్చిమిరపకాయల పచ్చడి తింటుంటే అబ్బా ఉంది ఫ్రెండ్స్, అసలు ఆ స్వీట్ మెమొరీ మర్చిపోలేము అనమాట మనం ఎప్పటికీ. నాకు ఈరోజు వాళ్ళందరూ గుర్తొచ్చేసారు. సో నేను అందుకనే ఆ రెసిపీని మీకు చూపించాలనిపించింది. మరి ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను. Let's start, ఓకేనా? పచ్చిమిర్చి పచ్చడి కోసం నేను ముందుగా పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఎండబెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం నిల్వ ఉండాలి అంటే తడి తగలకూడదు అనమాట. దానికి ఏమీ లేదు ఫ్రెండ్స్, వెల్లుల్లి, చింతపండు, నిమ్మ సైజ్ అంత చింతపండు, ఇది పచ్చడి కోసం అనమాట. ఇప్పుడు పచ్చి పులుసుకి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఆనియన్ కట్ చేసుకున్నాను, చింతపండు నానబెట్టుకున్నాను. ముద్దపప్పు కోసం పప్పు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఓకేనా, స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. మనం పెనం పెట్టేసుకున్నాము, పప్పు పెట్టేస్తున్నాం. ఫ్రెండ్స్ ఆయిల్ వేడెక్కింది. ఈ టైంలో మనం పచ్చిమిర్చి పచ్చడి కోసం, పచ్చి పులుసు కోసం ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఆయిల్లో వేయించేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారా, నేను కట్ చేయకుండా వేసినందుకు ఎలా చిటాపటా చిటాపటా అంటున్నాయో. ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటిని పచ్చిమిర్చిని మన స్టవ్ మీద విడిగా అయినా కాల్చుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి నాకు మరీ అలా చేసుకుంటే ఎలా ఉంటుందంటే కొంచెం పచ్చి స్మెల్ వస్తున్నట్టు ఉంటుంది, అందుకనే నేను ఇలా వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, ఇలా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పచ్చి పులుసు కోసం అన్నమాట. ఇప్పుడు పచ్చడి కోసం మనం ఇదే ఆయిల్లో వేసేస్తున్నాను. లైట్గా ఆయిల్ వేస్తున్నాను, అది కొంచెం ఆయిల్ ఉంది కదా. ఇప్పుడు చింతపండు తీసుకున్నాం కదా, చింతపండుని ఇలా ఇందులో వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి, వెల్లుల్లి ఇప్పుడైనా వేయచ్చు, తర్వాత అయినా వేయచ్చు. తర్వాత జీలకర్ర, జీలకర్ర నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ మీ ఇష్టం, జీలకర్ర ఉంటేనే టేస్ట్ వస్తుంది. పల్లీలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను వేయట్లేదు. ఇలా ఇదొక టేస్ట్ ఉంటుంది అనమాట, అందుకని.
మూత పెట్టకూడదు. మూత పెట్టామంటే ఆ ఆవిరి వాటర్ దీంట్లో వెళ్ళిపోతాయి, అప్పుడు పచ్చడి నిల్వ ఉండదు అనమాట. అందుకనే సిమ్లో పెట్టుకొనే వేపుకోవాలి. హైలో పెట్టుకొని వేపుకుంటే తొందరగా మాడిపోతాయి. ఫ్రెండ్స్, మర్చిపోయాను, పుష్ప మూవీ ఉంది. ఫ్రెండ్స్, ఫ్యామిలీ సెంటిమెంట్ చాలా నాకు బాగా నచ్చింది. ఏంటంటే తల్లికి ఇంపార్టెన్స్ ఇస్తాడు, వైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తాడు, ఫ్రెండ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాడు. ఒకనొక టైంలో సరుకుని పోలీసులు పట్టేసుకుంటున్నారు అన్నప్పుడు అక్కడున్న వాళ్ళందరినీ మీరు ముందు దిగి వెళ్ళిపోండి అని అంటాడు. చూడండి పుష్ప, అసలు వైఫ్ సీఎంతో ఫోటో దిగమందని చెప్పేసి, సీఎం ఫోటో దిగనన్నాడని చెప్పేసి వైఫ్ అడిగిందని సీఎంనే మార్చేస్తాడు. అసలు ఎక్సలెంట్ మూవీ, చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మా బుజ్జిగాడైతే పుష్పకి ఫుల్ ఫ్యాన్ అనమాట. అమ్మా పుష్పకి బ్లడ్ వస్తుందమ్మా, బ్లడ్ వస్తుందమ్మా అని అంటున్నాడు వాడు సినిమా థియేటర్లో. చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి మెసేజ్ ఓరియంటల్ మూవీ అనమాట. చాలా బాగుంది, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే మూవీ అనమాట ఇది. చాలా బాగుంది మూవీ. ఫ్రెండ్స్, ఇది అంతా ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. కొంచెం టైం పట్టేటట్టుంది, మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మర్చిపోయినట్టున్నారు లైక్ చేయడం, లైక్ చేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, బాగా వేగిపోయాయి. మరి కొంచెం బాగా వేపేదాకుంటే నల్లగా అయిపోతాయి. సో ఈ టైంలో ఇంక ఇవి తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాం. పచ్చిమిర్చి పచ్చి పులుసు కోసం మనం పచ్చిమిర్చీలు తీసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇలా పిసకాలి. పచ్చి పులుసు ఎంత పిసికితే అంత టేస్ట్ వచ్చింది. నిజం ఫ్రెండ్స్, చేతితో పిసుకుతుంది ఏంది అని అనుకోవద్దు, అసలు భలే టేస్ట్ వచ్చింది ఇలా పిసకడం వల్ల. కొన్ని కొన్ని చేతితో చేస్తేనే టేస్ట్ వస్తాయి.
బాగా ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు యాడ్ చేయాలి. మళ్ళీ ఒకసారి మనం అలా తిప్పుకోవాలి. ఒక్కసారి టేస్ట్ చూసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో. లైట్గా ఉప్పు తగ్గింది, యాడ్ చేస్తుంది. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కసారి మనం తాలింపు వేసుకుందాం. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈ టైంలో మనం పచ్చిమిర్చి పచ్చడి చేసుకుందాము. ఎప్పుడు మిక్సీ బౌల్ ఎప్పుడు తడి ఉండకూడదు ఏ పచ్చడి చేసినా. సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది మిక్సీ వేసుకొని మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనకి రోటి చట్నీ ఫ్లేవర్ రావాలంటే ఇలా ఉల్లిపాయ వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇవి మనం సర్వింగ్ బౌల్లో తీసుకున్నాక మీ ముందుకు వస్తాను. పచ్చడి కూడా రెడీ అయిపోయింది, మూత పెట్టేసుకున్నాను. పప్పు కూడా ఉడికిపోయింది, మెతుకున్నాము. పప్పు కూడా రెడీ అయిపోయింది, మూత పెట్టేసుకున్నాం. రైస్ కూడా అయిపోయింది, టేస్ట్ చేస్తాను. పచ్చి పులుసు తాలింపు పెట్టడం మర్చిపోయాను, పెట్టేస్తాను. ఎట్లా అయినా తినొచ్చు ఫ్రెండ్స్, కానీ బుడ్డి బాబు కదా, ఎందుకైనా మంచిదని తాలింపు పెడుతున్నాను. తాలింపు కోసం ముందుగా పెనం పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. తాలింపు బాగా అయిపోయింది. ఇంకా అంతే, పచ్చి పులుసు రెడీ. ఎమ్మి ఎమ్మి పచ్చి పులుసు. సో ఇంకా టేస్ట్ చేసే టైం వచ్చేసింది, టేస్ట్ చేస్తాను, ఓకేనా?
మీ అంతేనా? మీ అంతేనా? నెయ్యి.
ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ చేసే టైం వచ్చేసింది. వేడి వేడి అన్నం, నెయ్యి, పచ్చిమిర్చి పచ్చడి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇంకా మాటలు లేవు. నేను అన్నం తినేది మొత్తం చూపిస్తావా? ముద్దపప్పు, పచ్చి పులుసు. మా నానమ్మ ముద్దపప్పు పచ్చి పులుసు అసలు భలే తినేవాళ్ళం డాడీ. ఇప్పుడు ఆ రోజు నాకు గుర్తొచ్చింది. చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మి. మనకి ఇవి ఉంటే ఇంకేం కావాలి ఫ్రెండ్స్? బాగుందా? చూసారు కదా ఫ్రెండ్స్ నా వంట. అసలు ఆ వంట అంటే నన్ను చిన్నప్పుడు బాగా తినేదాన్ని ఫ్రెండ్స్. ఏమున్నా లేకపోయినా అవి ఉన్నాయంటే నేను ఒక ప్లేట్ రైస్ తినేసేదాన్ని. సో ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు రావాలంటే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది క్లిక్ చేయండి. ఈరోజు మా నానమ్మ తాతయ్యల్ని గుర్తు చేసేసుకున్నాను నేను. చాలా హ్యాపీగా అనిపించింది ఈ వంటల వల్ల. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను, ఓకేనా? సైనింగ్ ఆఫ్, నేను మీ సత్య. మళ్ళీ సరికొత్త వంటతో మీ ముందుకు వస్తాను. Okay, bye.